బిగ్ బాస్ హౌస్లో భరణి గారు పర్మనెంట్ మెంబర్ అయిపోయారు. సో శ్రీజ ఎలిమినేట్ అయిపోయింది నిన్నటి ఎపిసోడ్లో మనం అది చూసాము. అయితే మనం గమనించినట్టయితే టూ వీక్స్ బ్యాక్ కరెక్ట్గా శ్రీజ ఎలిమినేట్ అయిపోయే టైంకి శ్రీజ ఎలిమినేట్ అవుతుందని తెలియదు కాబట్టి తన ఏవి అనేది రెడీ అవ్వలేదు. And at the same time తను ఈ వారం అంటే టెంపరీ హౌస్ మేట్గా వచ్చినప్పటికీ కూడా తన గేమ్ అంటే తన ఫిజికల్ గేమ్ కానీ తన కంటెంట్ కానీ తను ఇవ్వడం జరిగింది. అట్ the same time నామినేషన్స్లో తనకు కావాల్సిన కళ్యాణ్ని కొంతవరకు తను ఏదో ఒక రకంగా నిజం చెప్పాలి అని చెప్పి చెప్పడం జరిగింది. నాకైతే కళ్యాణ్ కొద్దిగా అలర్ట్ అవ్వాలని చెప్పి శ్రీజాని లోపలికి పంపించినట్టు నాకు అనిపించింది. But of course Sreeja versus భరణిలో భరణి గారికి శ్రీజకి మధ్య చాలా టఫ్ కాంపిటీషన్ ఉంది. అసలు fifty one forty forty five ఇలా చాలా అసలు మైన్యూట్ తేడాతో ఇద్దరు కూడా తేడాతో విన్ లూజ్ అవ్వడం జరిగింది, అంటే ఓడిపోవడం గెలవడం జరిగింది. కానీ అంటే ఒక రకంగా చెప్పాలి అంటే శ్రీజ ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో ఒక స్పెషల్ కంటెస్టెంట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే తన ఎలిమినేషను ఆ పద్ధతిగా ఒక ఫార్మాట్గా జరగ జరగల, తన రీఎంట్రీ ఒక ఫార్మాట్లో జరగల, అంతా కొత్తగా జరిగింది. అంటే ప్రజల ఓటింగ్ కాకుండా నార్మల్గా ఎలిమినేట్ అయిపోయింది శ్రీజ. తర్వాత రీఎంట్రీ అనేది భరణి గారితో వచ్చి just one day Hotstar ఓటింగ్ని base చేసుకుని ఇద్దరిలో ఒకరిని సేవ్ చేయడం జరిగింది. దాంతో పాటుగా టాస్కుల్లో కూడా మీరు లీడ్నెస్ చూపించాలని చెప్పడంతో ఇక అటు టాస్కుల్లోనూ ఇటు ఓటింగ్లోనూ ఇద్దరు ఈ రెండు విషయాల్లోనూ శ్రీజ ఓడిపోవడంతో తను ఎలిమినేట్ అయ్యింది, పర్మనెంట్ హౌస్ మెంబర్ కాలేకపోయింది. సో స్టేజ్ మీద శ్రీజ ఏవీని ప్లే చేయటము, అలాగే నాగ్ సార్తో మాట్లాడి ఆ ఇంకా అక్కడున్న హౌస్ మేట్స్తో మాట్లాడి తను గుడ్ బై అయితే చెప్తుంది. ఎందుకంటే ఇది కంపల్సరీ చేయాలి, తను అలాంటి ఒక డిఫరెంట్ కంటెస్టెంట్ ఏవి అయితే ఖచ్చితంగా పడాల్సిందే. తను గనక తనూజాని నార్మల్గా, తనూజాననే కాదు ఎవరినైనా సరే నార్మల్గా హ్యాండిల్ చేస్తుంటే బాగుండేది. ఎందుకంటే తను ఎలిమినేట్ అయ్యే ముందు తనూజ తనతో చాలా బాగుండేది, ఎక్కడ బ్యాక్ స్టాబింగ్ లాంటివి ఏం చేయలేదు. అలాంటప్పుడు తనూజాని టార్గెట్ చేయకుండా ఉండుంటే మేబీ శ్రీజ కూడా ఇంకో మెంబర్ అయ్యి ఉండేది. శ్రీజ ఆ ఇక్కడ కళ్యాణ్కి తనూజ మీద ఎక్కువగా యాంటీగా చెప్పటం వల్ల తను బ్యాడ్ అవ్వడమే కాకుండా ఎంతో కొంత కళ్యాణ్కి కూడా ఆ బ్యాగేజ్ ఉండి తనూజ మీద అరవడం మొదలెట్టాడు. సో అవన్నీ కూడా యాక్సెప్ట్ చేయని జనాలు శ్రీజాని ఎలిమినేట్ చేస్తారు. సో ఏ స్టేజ్ మీదకి నాగ్ సార్తో పాటు వస్తుంది, తన ఏవి అనేది ప్లే అవుతుంది, తనకి ఫైనల్ సెండ్ ఆఫ్ ఇవ్వడం జరుగుతుంది. అది ఇంకా సో బిగ్ బాస్ సీజన్ నైన్లో శ్రీజ కథ అయితే ముగిసింది.